ఆయన ఎంత అద్భుతంగా అత్యద్భుతంగా వేస్తున్నాడు. ఎందుకు క్షుద్ర పూజలు క్షుద్ర పూజలు చేస్తున్నాడు.
ఫ్రెండ్స్ నేను అది రంగు వేస్ట్ అవ్వకుండా
లో ముగ్గేస్తే అసలు బాగోదని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంకా అంతా క్లీన్ చేసుకొని ముగ్గేయడానికి అయితే రెడీ చేసుకున్నాను అనమాట.
మామూలోడు కాదురా బాబోయ్.
ఇప్పుడు నా కూతురు విషయంలో నాకు బాగా తెలిసి వస్తుంది అనమాట. నన్నైతే ఒక్క క్షణం కూడా వదలదు. మనకి పేడ ఎలాగో దొరకదు కాబట్టి పేడ కలర్ దొరికింది కాబట్టి దాన్నే వేస్తున్నాను. జనవరి ఫస్ట్ అంటే తగ్గేదేలే ముగ్గులు, మనకు వచ్చింది ఒకటే ముగ్గు అని చెప్పాక ఆ ముగ్గే మళ్ళీ వేస్తా ఇప్పుడు. happynewyear అండి. మీ కుటుంబంలో ఎల్లప్పుడూ సంతోషం, సుఖం అండ్ ఆయుర్ ఆరోగ్యాలతో.
ఫ్రెండ్స్ ఇదిగో ముగ్గు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ happynewyear అని రాసి కేక్ కట్ చేస్తాము. ఫ్రెండ్స్ ఇప్పుడు మా ఆవిడ కళాఖండాన్ని గీయబోతుంది. మీరు కని విని ఎరగరు.
నీకు చెప్పానా ఈ చెట్టుని ఎట్లయినా బ్రతికించుకుంటా అని? ఆ చిగుర్లు మొత్తం వచ్చేసింది విరజా చెట్టు.
అవును, పొద్దున చాలాసేపు కూర్చొని గాలి ఊదింది,
ఏలే నీ అబ్బా, చిన్నప్పటి నుంచి వేస్తున్నాయి ముగ్గు.
ఇంకా రాలేదా?
ఏయ్ వీడియో తీయకు, చంప పగులుతుంది నీ అబ్బా.
వద్దుమా, ఇప్పుడు ఏడిస్తే కొత్త సంవత్సరం మొత్తం ఏడ్చినట్టేనంట.
అందరికీ happynewyear.
చెప్పమా.
లే మంచు మంచు ఇద్దరులో ఉన్నారు ఇద్దరు.
One two three, happy new year,
Happy new year, happy new year చెప్పు బేటా, చెప్పు. Happy new year, happy new year,
happy new year friends.
happy new year friends.
Friends ఇదిగో ముగ్గు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ happynewyear అని రాసి కేక్ కట్ చేస్తాము. ఏమే
ఏ రావే, పిల్లల్ని మా ఇంట్లో పెట్టుకొని సరిగ్గా విష్ చేయాలి, మళ్ళీ విష్ చేస్తాను.
చేయలేదు.
ఫ్రెండ్స్ మరొకసారి మన కుటుంబ సభ్యులందరికీ happynewyear అని నూతన సంవత్సర శుభ ఓకే
నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను నువ్వు చెప్పు, నేను చెప్తా. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
happynewyear అండి. మీ కుటుంబంలో ఎల్లప్పుడూ సంతోషం, సుఖం అండ్ ఆయుర్ ఆరోగ్యాలతో <laughs> హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏదున్నా కూడా గతం గత టూ థౌజండ్ ట్వంటీ త్రీని ఫుల్గా మర్చిపోండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని హ్యాపీగా welcome చెప్తూ హ్యాపీగా ఉండిపోండి.
నేను కూడా కోరుకుంటున్నాను మామ.
ఇది ఇంగ్లీష్ వాళ్ళ పండగే, బ్రిటిష్ వాళ్ళది మనదేం కాదు. మనది వచ్చేసి ఉగాది రోజు, ఆ విషయం తెలుసు. బట్ అందరం చిన్నప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నాం, గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చుకుంటున్నాం. సో ఇది కూడా సంతోషానికి పలానా ఏం లేదు, చిన్నప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా, సెలబ్రేట్ చేసుకుందాం అంతే. జనవరి ఫస్ట్ అంటే తగ్గేదేలే ముగ్గులు, మనకు వచ్చింది ఒకటే ముగ్గు అని చెప్పాక ఆ ముగ్గే మళ్ళీ వేస్తా ఇప్పుడు. అంటే మిమ్మల్ని చూ మీకు ఎప్పుడు చూపించలేదు, ఈసారి వేస్తాను, వచ్చే సంవత్సరం వేస్తాను, వచ్చే సంవత్సరం వేస్తా కదా, అప్పుడు మీకు ఇసుగొచ్చింది. ఇప్పుడు ఫస్ట్ టైం కదా, ఇప్పుడేం ఇసుకురాదు మీకు.
సో ఇంకా స్టార్ట్ చేద్దామా vlog?
ఇక మొదలెడదామా?
సో ఓన్ వాయిస్ తీస్తాం, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏం ఇవ్వండి.
తగ్గిట తగ్గిట
ఇటు పడుకుంటే బాగుండు, పడుకోవట్లేదు, ఏడిపిస్తున్నాడు వీడు. ఎరా పడుకోవచ్చు కదా లక్కీ.
అది అది background music.
Tan tan tan
రోజు మ్యూజిక్ లేదంటావేంది? నా కొడుకు ఎప్పుడు నాకు మ్యూజిక్ చేస్తాడు.
ఇక లైట్లు కూడా పెట్టుకున్నాం వీడియోకి. ఇక్కడ పెద్దది బావా ముగ్గేస్తావా? happynewyear అని రాస్తావా?
ఏయ్ నాకు వచ్చిన ముగ్గు అని చెప్పా కదా, మళ్ళా ముగ్గు కమ్మ happynewyear.
ముగ్గేనా?
నీళ్ళు పట్టలే వాళ్ళు కింద పచ్చి పైన
పట్టలేదు బావా. మోటార్ వేసింది ఎవరు నాన్న?
మోటర్ వేసా.
మరి నాకేం తెలిసిద్ది. ఇదిగోండి పొద్దున పుల్లలు కూడా తీసుకొచ్చాం. వద్దు మాది ముట్టుకోవద్దన్నాను, అందులో ఏముంది మా, అది బూడిదంటిద్ది ముట్టుకోవద్దన్నాను. అరే ఏం అనద్దారా ఇంకా మేము ప్రతిదానికి ఏడ్చుడైనారా?
అమ్మయ్య అటో ఇటో ఓడవడం అయిపోయింది. మనకి పేడ ఎలాగో దొరకదు కాబట్టి పేడ కలర్ దొరికింది కాబట్టి దాన్నే వేస్తున్నాను. ఆల్రెడీ ఇది ఎంతమంది చూపించా, మళ్ళీ ఒకసారి ఇట్లాంటివి చేసేటప్పుడు లాంగ్ ఫ్రాక్స్ వేసుకోవద్దు ఫ్రెండ్స్, గుర్తు పెట్టుకోండి.
కింద ఈడ్చుకుంటా ఉంటాయా? రే లక్కి తల్లి నువ్వు ఇటు వచ్చి అమ్మ చేసిద్ది లేదా? ఈ ఒక్క రోజుకి నువ్వు చేయమాకలేమా. రే జాగ్రత్త, సామాన్లు ఉన్నాయి
ఏం సామాన్లు
అటువైపు, డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోద్దాం.
ఏమి లేబెట్ట పప్ప వెళ్ళు
దామా లక్కీ వెనక్కి వచ్చి తల్లి, వచ్చేమమ్మా మీద పడితే వచ్చి తల్లి, వచ్చి వచ్చి ఇటు వచ్చి మీద పడితే రామా.
వెళ్ళు బెట్ట. వాడిని వెళ్ళమన్నా కూడా ఏడుపు వస్తుంది అసలు. లేబెట్ట నాకు ఇబ్బందిగా ఉంది.
దామా లక్కీ తల్లి, మా అమ్మగా నా మాట విను. దా మనం ఇక్కడ నుండి చూద్దాం దా.
మొత్తానికి కల్లేపంతా జల్లేసానండి. లక్కీ కాడైతే అసలు పడుకోవట్లేదు. ప్రిన్స్ అమ్మ పడుకుంది కింద. లక్కీ నేను పడుకుంటేనే పడుకునిద్ది. ఇంకంతే, చిన్నోళ్ళు ఎక్కువ తల్లులకి కనెక్ట్ అయి ఉంటారు కదా, సో వాళ్ళు వాళ్ళతోనే పీల్చి పిప్పి చేస్తూ ఉంటారు. నాకు మా చెల్లి విషయంలో, మా అమ్మ విషయంలో ఒకటి తెలిసి వచ్చింది. ఇప్పుడు నా కూతురు విషయంలో నాకు బాగా తెలిసి వస్తుంది అనమాట. నన్నైతే ఒక్క క్షణం కూడా వదలదు. అటో ఇటో ప్రిన్స్ని అయితే లేపి పైకైతే తీసుకొని వచ్చాము.
Okay, happy birthday to you,
ఒకటే ఏడుస్తుంది నిద్రమత్తులో ఉండి.
camera on చేసి వచ్చానా?
happy birthday to you.
Happy birthday అనగానే లక్కీ క్లాప్స్ కొట్టి పాట పాడిద్దండి. ఆవిడని ఇది చేయడం కోసమే నేను హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని పదే పదే అన్నాను. నేను మర్చిపోయి happynewyear అనకుండా హ్యాపీ బర్త్డే అన్నాను అనుకుంటారేమో అని చెప్పేసి ఈ మాట మరీ మరీ చెప్తున్నాను. తన్ని యాక్టివేట్ చేయడం కోసం, యాక్టివ్గా ఉంచడం కోసం హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్తా ఉండే అనమాట.
మాట.
ప్రిన్సీ అలా నిల్చుంది కానీ నిద్రపోతాను, లోపలికి వెళ్తాను, కిందికి వెళ్తాను, ఏ పాటలు అనమాట. అసలు ఏంటో నిద్రమొహం మీద ఉందన్నమాట.
మామూలు కాదురా బాబోయ్.
nyagi ఆ మాట ఎందుకన్నారంటే అగ్గిపుల్లను వెలిగించేసి కొవ్వొత్తిలా పెట్టాను అందుకనే
నువ్వు వదిరా నువ్వు.
Happy birthday to you,
అనమాట. ఇంకా లక్కీ గడు కూడా happy birthday చెప్తున్నాడు చూడండి.
happy new ఇయర్.
happy new year, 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 happy new year.
కొయ్యండి కొయ్యి తల్లి. Happy new year తల్లి, బలంగా ఉందా?
Actually అమ్మా, happy birthday to you, happy birthday.
happy newyear తల్లి, happy new year Lucky, happy new year బావా,
Same to you బుద్ధి.
happy new year, happy new year, happy new year రా.
కొంచెం ఉట్టి ఉట్టి అట్లా.
కొద్దిగా కొద్దిగా వద్దనకూడదు అలా.
Happy new year, happy new year, happy new year,
Happy new year, happy new కొట్టు, happy newyear కొట్టు తల్లి. ఈడే ఒకటరా నాకన్నా ఎక్కువ చేస్తున్నాడు అని చూస్తున్నాడు.
happy new year.
So friends, మీ ఫ్యామిలీలో ఎంతకన్నా ఇంకా ఎక్కువ ఆనందం ఉండే రోజులు ఈ సంవత్సరంలో రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ఛానల్ కూడా ఈ ఇరవై రెండు వేల ఇరవై మూడులో పడ్డ కష్టాలు ఏమి లేకుండా మంచి గ్రోత్ ముందుకెళ్ళాలి, డౌన్ అయిపోతున్న ఛానల్ ఇంకా మళ్ళీ పైకి రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా అలా అయ్యేటట్టుగా మమ్మల్ని ఆశీర్వదించండి, సరేనా? ఇప్పుడు కళ్ళాపు చల్లింది కదా, పొద్దున్నే వేసుకుందాం ముగ్గు. పొద్దున్నే వీడియో అనేది కంటిన్యూ చేద్దాము. పొద్దున్నే వీడియో పొద్దున్నే ముగ్గు వేసి మధ్యాహ్నం వీడియో అనేది అప్లోడ్ చేసేద్దాం రేపే, ఏమే అయిపోద్ది. సో మరి కిందకెళ్ళి బజ్జోని పొద్దున్నే లెగుద్దాం. Bye.
Bye.
Once again happy new year.
Happy new year.
అసలు కేక్ అది వద్దు అనుకున్నాం, కానీ ఎందుకైనా చేద్దాంలే, పిల్లలకి గుర్తుండిపోయిద్ది, చిన్న చిన్నయే కదా చేస్తూ ఉండాలి అని చెప్పేసి ఇంకా తెప్పించి అప్పటికప్పుడు కట్ చేసామన్నమాట.
Friends, Anu అంటుంది బావా ఇప్పుడే చేద్దాం ముగ్గు అని చెప్పేసి ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది. ఈ నీళ్ళ వరకు వైపర్తో పక్కకు లాగానంది, లాగేస్తున్నాను.
మళ్ళీ పొద్దున్నే లెగుస్తానో లేదో, లేట్ అయిపోయిద్దేమో, ఆ టైంలో వేసిన ముగ్గు అంత క్లియర్గా కనిపించదు, ఎండకి వేయలేమో, చాలా చాలా వచ్చాయన్నమాట థాట్స్. ఇప్పటికే వన్ టూ అవుతుంది మేము మెలుకుతూ ఉండి. ఇంకా మళ్ళీ పొద్దున్నే లెగడం అంటే లెగం, లేసేసరికి ఏడు ఏడున్నర అయినా కూడా ఎండ వచ్చేసిద్ది, ఎండలో ముగ్గేస్తే అసలు బాగోదని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంకా అంతా క్లీన్ చేసుకొని ముగ్గేయడానికి అయితే రెడీ చేసుకున్నాను అనమాట ఫ్లోర్నంతా. నేను పక్క పిడిసలతో ఎర్రమట్టి అలికేసి రెడీ చేస్తున్నాను, ఆయన వాటర్ అంతా లాగేస్తున్నాడు చీపురుతో వైపర్తో అంతా క్లీన్ చేశారనమాట.
ఫ్రెండ్స్ ఇదిగో వచ్చినంత వరకు అయితే ఊడ్చేసాను. అను అయితే ఇదిగో పొయ్యికి దీనికేమో మళ్ళీ అలికి మొన్నట్లాగా అలికి పిడుస్తూ అలికి, ఏమంటారు దాన్ని,
పెడిసి పెడిసి వాళ్ళకి ముగ్గులు పెడుతున్నా.
పిడుస్తూ అలికి ఆ ముగ్గులు పెట్టడానికి అలికిందనమాట. ఇక్కడేం బార్డర్ వేసింది తెలుసుగా, ఇంతకుముందు కూడా బార్డర్ వేసింది ఇక్కడ, సేమ్ అలాగే ఇక్కడ కూడా బార్డర్ వేసింది. ఇదిగో ఇక్కడ బార్ లైన్ వేసింది ఇక్కడ. ఇప్పుడు మనం ఇక్కడ ఒక ముగ్గేసి happynewyear రాయబోతున్నాము. నేను ఊడ్చాను రాయి, పోవట్లేదు. ఇక్కడ అక్కడ దగ్గర నుంచి చూస్తే కనపడవు, ఇదిగో ఇక్కడ నుంచి లైటింగ్ షేడ్ చూస్తే అర్థం అవుతుంది అవి ఎక్కడ ఉన్నాయి అన్నట్టుగా.
వేసేయచ్చు. ఫ్రెండ్స్ ఇప్పుడు మా ఆవిడ కళాఖండాన్ని గీయబోతుంది. మీరు కని విని ఎరగరు. మీకు ఈ బీపీలు షుగర్లు
అది నేను చెప్పింది పన్నెండు చుక్కలు సాయ రెండు చుక్కలు రెండు వచ్చే వరకు, కానీ నేను అది వేయట్లేదు కదా, సింపుల్గా చిన్నది వేస్తున్నాను. ఎందుకంటే వాడు ఏడుస్తున్నాడు, మళ్ళీ పెద్దది పెట్టుకుంటే ముగ్గు కలర్లోనే పడడానికి టైం పట్టింది. అందుకే ఆ కళాఖండాన్ని ఇంకా మీ ముందుకేం తీసుకురాలేకపోతున్నాను, సారీ. మీ మూలంగా మీ అందరికీ నేను సారీ చెప్పుకుంటున్నాను.
అది కూడా మీ శ్రేయస్సు కోరే వద్దనుకుందామా?
ఓవర్ యాక్షన్ చెయ్యకే.
ఏంట్రా ఇడు ఏడుపు ఆపాడు, సరేలే కొద్దిగా ఆపాడు అని చెప్పేసి ఉన్నాం, లేకపోతే వెళ్ళిపోయేవాళ్ళం పొద్దున్నే వద్దామని.
మీకు చెప్పానా ఈ చెట్టుని ఎట్లయినా బ్రతికించుకుంటా అని? ఆ చిగుర్లు మొత్తం వచ్చేసింది విరజా చెట్టు.
అవును పొద్దున్న చాలాసేపు కూర్చొని గాలి ఊదింది,
ఏలే నీ అబ్బా,
ఆక్సిజన్ ఊదింది, అందుకే బతికింది.
నీళ్ళు పోస్తున్నాగా మంచిగా కంటిన్యూస్గా.
అవునులే బతికింది. ఏంట్రా ఏంట్రా కొత్త సంవత్సరం రోజున మంత్రాలు చదువుతున్నా? ఇదిగోండి కళాఖండం స్టార్ట్ అయిపోయింది. లేదులే లేదులే తల్లి, నువ్వు మొదలెట్టుమా. లేదులే అమ్మా.
నువ్వు అట్లా అంటే నా ముగ్గుని వాడికి ఏడుపు వస్తుంది.
అవునా, ఆల్రెడీ పాడైపోయిన ముగ్గురు అన్నమాకు పప్ప అని అర్థం.
అబ్బా
చూసావా అసలు ఎటు నుంచి ఎటు తిప్పాలో కూడా అర్థం కాలే నీకు. సడన్గా చూడు, నీకే అర్థం కావట్లేదు.
ఏ ఎలా నాకు తెలుసులే, చిన్నప్పటి నుంచి వేస్తున్నాయి ముగ్గు.
ఇక్కడ బావా, ఇదిగో బావా, ఇంకా రాలేదా? ఏ బావా బావా ఏం బావా మీ వాడు నీకు యాంటీ అయిపోయాడు.
అది ఏడుస్తున్నాడు. అమ్మా
ఆ ముగ్గు ముగ్గు అయ్యే కొద్దీ ఆడికి భయం వేసేస్తుంది కొద్ది.
అమ్మా ఏడో బిడ్డ,
బావా కష్టం తప్పదు, ఈ ఒక్కసారి వదిలేసి అమ్మని
మనల్ని అట్లే ఎక్కిరిస్తారు. అమ్మా అమ్మా
ఆపేయకూడదు.
ఏ ఏంది కోతి అమ్మా
అవసరం ఉంటావా మనకి?
ఏమని మొన్న అందుకే కాళ్ళ నొప్పులు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. ఏ అమ్మ జుట్టు
తీ నీ అమ్మ విగ్గేగా తీసి పక్కన పెట్టు.
ఛీ, విగ్గు అయితే అందంగా ఉంటుంది, గొర్రె తోకలాగా ఉండదు విగ్గు. మా అమ్మ అమ్మ
భయపడక, మా ముగ్గు అయ్యే కొద్దీ నీలో భయం నాకు కనపడుతుంది.
డ్రెస్ తీసేనా?
ఉండు,
తీస్తాం తీస్తాం.
ఇప్పుడే కదా నవ్వుతున్నావని అన్నాను. అయ్యా ఆ తాళ్ళు నేను తీస్తా ఆగు, నేను తీస్తాను ఆగు. అయిపోయిందిలేమా, ఇదిగో రెండు నిమిషాలు అయిపోవచ్చిందండి. వీడు ఆగట్లేదు, కేకలు కేకలు పెడుతున్నాడు.
కలర్స్ కూడా వేసేలాగా
వేద్దాం వేద్దాంలే, అయిపోయిందిలేమా,
వాడు అంత ఏడుస్తుంటే ఏమిస్తుంది?
వేద్దాం వేద్దాం. అరే అంత ఆతరంగా అయిపోతే వచ్చేదాకా ఆగచ్చు కదరా. ఇది వేయటం, నువ్వు బట్టలు మార్చుకోవటం,
మరి వాడికి పాలు పట్టడానికి ఇబ్బందిగా ఉంది టాప్, అందుకే తీసే.
మరి స్టాండ్ కన్నా పెట్టచ్చుగా. ఆహా, ఫోన్ నేను తీసుకెళ్ళానా, గుర్తే లేదుగా.
మరి ఏడేడు
అడుగు అక్కడ ఆడుకుంటున్నాను. happynewyear భలే రాసావే. ఈ ట్వంటీ ఫోర్లో ఏం అవసరం లేదు ఇంకా.
ఏమో ఓపిక ఉంటే రాకపోతే.
ఎన్ని కలర్స్ ఉన్నాయి?
మా అమ్మోళ్ళ ఇంటికి అప్పుడు ఐదు తీసుకెళ్ళాం కానీ ఇంకో ఐదు ఉన్నాయి, సరిపోతాయి అని గిత్తత్ గిత్తత్ అనిపిస్తున్నాయిగా.
ఎందుకు సరిపోవే? నువ్వేం పెద్ద ఇదేసావేంటి? అరుంధతి కోట ముందు ముగ్గేసావేంది?
మూడు ఆరు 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 ఉన్నాయి. ఆరు అంటే మూడు మూడు కలర్లు అంతేనా? గ్రీన్ లీవ్స్కి వేస్తా, ఆరు లీవ్స్కి గ్రీన్ వేస్తాను, ఫ్లవర్స్
అరే ఫస్ట్ గ్రీన్ కలిపి ఎన్నిటికి వస్తే అన్నిటికి అది వేసేరా అంతే.
అంతే అంటావా? గ్రీన్ లీవ్స్ ఈ లీవ్స్కి వేస్తానే.
అదే ఎన్నిటికి వస్తే అన్నీ వేసే. పువ్వులకి ఏమాకు అది గులాబీ కలర్ ఉంచు.
ఇది వేద్దాం గులాబీ.
మిగిలిన తర్వాత ఫ్రెండ్స్ ఈ ఇంతకుముందు కొన్న రంగులండి, ఇప్పుడు కొన్న ఏం కాదు. అసలు ఎందుకు కొన్నామో చెప్తే కనుక ఏమే
ఇంతకుముందు అంటే దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు దాటి మూడో సంవత్సరం వచ్చింది.
ఎందుకు కొన్నామో చెప్తే ఎలా ఉంటుంది?
యూట్యూబ్లో క్లిక్ అవ్వాలని అప్పుడు రంగోలీ కూడా స్టార్ట్ చేద్దామని తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నేను నేను మా ఆయన ఇద్దరం చేద్దాము అని. మా ఆయన బాగా వేస్తాడు డిజైన్స్, సో తెచ్చుకున్నాం నేల మీద వేసి చెరిపి చేద్దామనిలే కానీ ఎందుకో మళ్ళీ ఆగిపోయినాం.
ఫస్ట్ ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేద్దామని వినాయకుడు బొమ్మ కూడా వేసాం. కానీ ఎందుకో వద్దులే, ఇదేం మన ఇంట్రెస్ట్ గలదేం కాదు కదా, మనకు నచ్చింది చేయాలి కానీ వ్యూస్ కోసం దీనికోసం అది వద్దులే అని చెప్పేసి మళ్ళీ అది ఆపేసాం. అక్కడ విజయవాడలో ఉన్నప్పుడు స్టార్ట్ చేసాం అది.
అపార్ట్మెంట్స్లో ఉన్నాం.
ఫ్రెండ్స్ ఇదిగో ఫస్ట్ గ్రీన్ కలర్ కలుపుతుంది, అందులోకి ముగ్గేస్తుంది అనమాట. తర్వాత వైలెట్ కలర్ ఉంది పక్కన.
కలర్స్ నువ్వు కూడా వేయొచ్చు అంటే కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు మా ఆయన.
నేనైతే వీడియో ఎవరు తీస్తారు? మీ తాత మా తాత
ఎల్లయ్యా మళ్ళీ వాడు మంచిగా ఆడుకుంటున్నాడు, ఏడుపు స్టార్ట్ చేసేదాకా చేస్తావు నువ్వు.
ఆడుకుంటున్నాడు. లేదు ఆడుకో తల్లి ఆడుకో, తొక్కు సైకిల్ తొక్కు, వెళ్ళిపో విజయవాడ వెళ్ళిపోయి మా షాప్ దగ్గరికి వెళ్ళి వస్తువులు ఉన్నాయి అవి తీసుకొని రాపో.
ఛీ, ఎంత హెల్ప్ చేయడు అసలు.
హెల్ప్ చేయడంట అమ్మో ఎన్ని మాటలు అంటదిరా బాబు. సందు దొరకాలే కానీ అమ్మా నేను చక్కగా వీడియో తీద్దామని చెప్పేసి అన్నా. అరే అసలు అది గ్రీన్ కలర్లో లేదేంట్రా
అవునా?
కదా.
ఇది గ్రీన్ ఏం కాదు, వేరే
మామూలు గ్రీన్ అంతే బా. సేమ్ స్టూల్ కలర్ బావా, ఇది బ్రైట్గా ఉంది.
స్టూలా.
హెల్ప్ చేయమంటే హెల్ప్ చేయట్లే కానీ అన్నిటికీ పేర్లు పెడుతూ చక్కగా కూర్చున్నాడు పక్కనే.
నేను చాలా కలర్స్ ఉన్నాయి అనుకున్నా, తీసి చూస్తామని తెలియదు, లేకపోతే తెచ్చుకునేదాన్ని.
నేను అమ్మోళ్ళకి తీసుకెళ్ళిన విషయం మర్చిపోయా. ఆ బార్డర్ మళ్ళీ దానిపైన దాంతో ఎద్దులే ముగ్గుతో వేస్తావు కదా.
వేయాలిగా. నువ్వు చెప్పు నానా, అక్కడ ఉండి ఇది వెయ్యి అది
సరే ఫ్రెండ్స్ ఆగండి ఫ్రెండ్స్, నేను కొద్ది కలర్ వేస్తా. చంపేస్తుంది అని అని చంపేస్తుంది నన్ను.
కలర్స్ హెల్ప్ చేయొచ్చు ఎవరైనా చేస్తారు.
వేస్తున్నావు, కలిపావు అది వైట్?
ఈ వద్దులే, కలర్ నింపు నువ్వు, బార్డర్స్ ఏమి వేయొద్దు నాకు.
కలపలేదా? బార్డర్ ఎట్లేదన్న, వైట్ కలిపావు అందులో అంటున్నా, వైలెట్లో.
ఇదే గ్రీన్ తీసుకున్నా ఇదే.
ఆహా, నేను వేరే కలర్ వేస్తా.
ఇప్పుడు నేను మళ్ళీ లేచి అటు రాను. ఈ మూడు నాకు కంటిన్యూగా వేస్తాను, ఆ మూడు ఎటు.
ఆహా, నేను ఇక్కడ సెటిల్ అయ్యా, నేను కదలను అంటావా?
అవును
అది చెప్పరాదే.
ఇప్పుడు ఆడుకో.
ఆడుకో ఆడుకో,
నేను వీడియో తీస్తా బావ, నువ్వు అటు వేసేటప్పుడు
అవసరం లేదురా, ఇటు వేస్తా, నువ్వు వేరే కలర్ తీసుకో.
ఆగరాదు. ఇది వేస్తున్నాగా.
నేను ఎక్కువ ఎక్కువ వేసేస్తానేమో అనే కలరు.
అబ్బా తప్పించుకోవడానికి అదొక వంకే నీకు.
వంకలేనమ్మ డొంక పుచ్చుకుని అలాడిందంట, అలాగే నాకు అదొక వంక మరి.
నీకు వంకే అది పట్టు. ఇంకా పీల్చుకుంటానే ఉంది స్వామి.
ఈ అమ్మ రెండేసి నాలుగు నాకు వదిలింది, అది అట్లా ఉంటుంది.
ఏ నువ్వు అవి వేసేలోపు నేను అందుకుంటా మళ్ళీ.
ఓకేరా, ఇప్పుడు వైలెట్.
అదంతా మా ఆయన ఎంత అద్భుతంగా అత్యద్భుతంగా వేస్తున్నాడు. ఎందుకు క్షుద్ర పూజలు క్షుద్ర పూజలు చేస్తున్నాడు.
ఫ్రెండ్స్ నేను అది రంగు వేస్ట్ అవ్వకుండా కొద్ది కొద్దిగా వేస్తున్నాను ఫ్రెండ్స్.
అయ్యి బాబాయ్ నువ్వు చెప్పురా, ఎన్ని చెప్తావు చెప్పురా. గంట నుంచే వేస్తున్నాడు అది. Wow wow
నీ అమ్మ పొడిగా ఉన్న వైపు నువ్వు వేసి తడిగా ఉన్న వైపు నాకు ఇచ్చావు,
wow,
మొత్తం గుమ్మరించేస్తాను.
just looking like a wow, just looking like a wow.
So నేను నీళ్ళ మీద వేయాల్సి వస్తుంది రంగు.
ఏ సరిగ్గా అసలు గజ్జి గజ్జి చేస్తున్నావు. చీలే అవతలకెళ్ళు, వద్దులే కోతి, వద్దు వద్దు. ఏయ్ కోతి,
Just look like a wow,
just లుకే లైకే కాదు, జస్ట్ లుకింగ్ లైకే.
ఏదో కింగ్.
లే కోతి. అమ్మో ఇది అయిపోయిందా నానా ఇక్కడ?
ఏంటే అవలా అవలా,
మరి అప్పుడే దానికి వెళ్ళిపోయావేంటి?
నేనంతే, నా మూడు బాగోపోతే ఎటు పడితే వెళ్ళిపోతా.
అమ్మో నీతో జాగ్రత్తగా ఉండాలి రా పట్టు. ఏ నువ్వు వీడియో తీ చాలు కానీ పట్టులే లే.
ఫ్రెండ్స్ ఇదిగో ఆమె అలా వేసింది. నా నా దాంట్లో మొత్తం నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, అది నేల మీద తాగుతుంది. దానికి ఏమో పొలాల్లో బర్రెలు నరిసినట్టుగా అరుతుంది నన్ను, లే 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 లే.
చెప్పుమా
దానికి తోడు ఇదిగో ఆడు కూడా అక్కడుండి.
చెప్పుమా, ఇంకా చెప్పు చెప్పు చెప్పు, వింటున్నా చుప్ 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 చుప్.
ఏరా నువ్వు గాంగ వేయటం వచ్చాని వేస్తున్నా, ఎక్స్ట్రా చేస్తున్నా. నాకు సరైన ఎక్విప్మెంట్స్ లేవు, అందుకే నాకు కుదరట్లే.
అవునా?
ఫ్రెండ్స్ అందరూ హోటల్లో, ఏ ఏ ఈవెంట్స్లో, ఏ బావా ఏ షాపింగ్ మాల్లోనో ఏ సినిమా హాల్లోనో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ మేము మాత్రం ఈ ఇంట్లోనే ఉంటాం, యాడికి పోం. సెట్ అవ్వదు కదా మనకి, అస్సలు సెట్ అవ్వదు. రెండు అయిపోయిందండి, భయంకరంగా నిద్ర వస్తుంది, కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. నిద్ర సరిపోవట్లేదు బుజ్జమ్మ.
అసలు ఇవాళ సినిమా అంతా అది అదే దానికి సంబంధించింది, నిద్రకు సంబంధించింది.
దాని గురించి
ఎంత డేంజర్ తెలుసా నిద్ర సరిగ్గా పోకపోతే, చాలా చాలా డేంజర్.
చూసారా మొత్తం చూసారా? బాగుందా?
బాగుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అనిపిస్తుంది చూడే, ఇది జరగకపోతే ఇది ఇలా భలే కలుపుకొచ్చాడు, డిఫరెంట్గా ఉంది సినిమా.
అప్పుడు రోడ్ మీద టీ తాగేటప్పుడు నాకు కనబడితే చెప్పా, ఇలా తీనానా అని.
అరే రే
ఎగిరితంత అక్క అంట. అమ్మా
ఏయ్ వీడియో తీయకు, చంప పగులుతుంది నీ అబ్బా. అన్నీ
ఫాల్తు పనులు చేస్తావు, ఫాల్తుగా అంటావా?
ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయి నీళ్ళు.
అది అర్థమైందా ఇప్పుడు? నీళ్ళ మీద తేలుతున్నాయి అయ్యి.
తేలుతుండే నేను వెయ్యట్లేదు, ఆపి అక్కడనే కూర్చున్నాను అక్కడ.
నువ్వు పోతున్నావు, కేజీలు కేజీలు ముగ్గు పోసేస్తున్నావు. నేను అలా వేస్ట్ చేయడం నాకు రాదు. మా అమ్మ నేర్పలా నాకు, మీ అమ్మ నేర్పింది నీకు. ముగ్గు వేస్ట్ అయిపోయిన పర్లా నీళ్ళ మీద పోసే అని. అరే ఈ ముగ్గుకి నీళ్ళకి మా అమ్మకి ఏంట్రా సంబంధం అంటావా?
నువ్వు అంతేరా, ఏం లేదు నేను చెప్ప నేను చెప్పా.
చెప్పురా, ఏదో డైలాగ్ అన్నావుగా. కెమెరా ఆపినప్పుడు అంటాం కాదురా, దమ్ముంటే కెమెరా ఆన్ చేసినప్పుడు మాట్లాడరా రే.
మాట్లాడితే కెమెరా దమ్ముంటే హాస్పిటల్ ఉంటారు బా.
దమ్ముంటేనా? ఆహా, రోగం అది. సారీ అండి, నాకు దమ్ము లేదు, నీకుందా?
నాకు లేదు.
కానీ రా రే, నిద్ర వస్తుంది, లేకపోతే నేను పడుకుంటా. వెళ్ళేటప్పుడు లేకపోయి నన్ను.
ఓని ఓని
సరిగ్గా ఇంకా ఎంత టైం పట్టిద్దే?
ఏ ఏందే నీ గోలా?
కాదే, ఇంకో రంగు ఓపెన్ చేశాక సరిగ్గా ఎంత టైం పట్టిద్ది అంటున్నా. ఫ్రెండ్స్ ఇదిగో ఇంకా దీనిపైన బార్డర్లు వేయాలి. మా వాడు ఏదో టెక్నాలజీ వాడేస్తున్నాడు, నాకు తెలియకుండా.
ఏ బా రావట్లేదు.
కొద్దిగా అలవాటు ఉండాలనుకుంటుంది కదా నొక్కటం అది అలాగేంటి అని. అంటే చేతి మీద వేసిన దానికంటే కొంచెం బెటర్గా వచ్చింది అంతేనా? చుక్కలు పెట్టవే, అయ్యం గీతలు గీయటమే. ఏంట్రా దిష్టి ముగ్గేస్తున్నావు ఇంటికి?
లే, అనవసరంగా వాడేది.
మళ్ళీ వీడియో తీయరని నాకు చెప్పటం.
ఇందాక బాగా వచ్చిందిలే.
అదే ఎప్పుడో ఒకసారి కుదిరితే కోతి అలాగా. ఎవరు బాబు నీ దండం పెడతారా అంటావా?
పొరపాటున నేను వేసాను. చూసావా, వచ్చేసింది, తెలిసింది ట్రిక్ ఏంటో అర్థమైపోయింది.
అర్థమైందా? అమ్మ నీ అమ్మ అదిరా చేస్తా ఉంటే రే ఖరాబ్ అయిపోద్దాం. నువ్వు దానికి వాల్గా ఉండాలిరా, అలా కాదు ఇటు ఉండాలి. ఇప్పుడు ఇదిగో ఇలా లాగేటట్టు ఉండాలి. కాదే
ఇట్లాగా
రే వంకర అలా వంకర పెడతారా చెయ్యి,
ఏ అది ఫిల్ ఏమంటారు, క్లోజ్ అయిపోయింది అది, ముగ్గు అందులోకి వెళ్ళిపోయింది.
అడ్డుపడ్డదా? ఇలా కొట్టు, పైన నిలబెట్టి ఇలా కొట్టు, చేత్తో పైన నిలబెట్టి. అలా పెడితే హోల్ మూసుకుపోద్ది. నిలబెట్టవే దాన్ని.
దీంట్లో నిండుకు కూడా ఉండాలి. మా మొత్తం జరిపేసింది. రే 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 దగ్గరుండి చేయించాడమ్మా.
దీనికి కూడా నేనే నాకు కొద్ది. అమ్మ
మా పప్ప చేయమన్నాడా? అలా పప్ప చెప్పాడా చేయమని?
చేత్తో వేసుకోక ఎందుకు పోతే తిప్పాలి నీకు. మొత్తానికి చేత్తోనే వేస్తుందండి.
బావా రేపు పొద్దున వేసుకుంటా.
పద.
అంత ఏడవకు లక్కీ, అంత ఏడవకు లక్కీ. ఇదిగోండి మామూలుగా ఏడవట్లేదు. ఆపేసానండి, ఎక్కడ ఎక్కడ వెళ్ళిపోతున్నా, తర్వాత వేసుకోవచ్చు కావాలంటే. ఇదిగోండి న్యూ ఇయర్ ఆ రెండింటికి వేయాలి, మొత్తం పైన వైట్ ముగ్గుతో వేయాలి. ఎక్కడ ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాం కిందికి. వెళ్తున్నా వెళ్తున్నా అని చెప్తున్నా. నిద్ర నిద్రకు వచ్చేసి ఏడుస్తుంది.
నా ఫోన్ నా దగ్గర ఉంది, నీ ఫోన్.
వెళ్దాం. ఓచిలే ఓచిలే ఓచిలే.